పిశాచి నాటకం. ఒక ఊళ్ళో మంగయ్య శెట్టి అనే వడ్డీ వ్యాపారస్తుడు అంతులేని ధనం కూడా పెట్టి దాన్ని తన కొడుకు గోవిందశెట్టికి భద్రంగా అప్పగించి కన్నుమూశాడు. కళ్ళారా చూసిన దాకా తన తండ్రి అంత ఆస్తి సంపాదించినట్టు గోవిందశెట్టికి తెలియదు. అతను ఇనుప పెట్టె తీసి అందులో ఉన్న వెండి, బంగారం, నగలు కుప్పలు పోసి చూసుకుంటే గుండె దడదడలాడింది. తండ్రి ఇచ్చిపోయిన అంత ధనాన్ని దొంగల బారి నుండి కాపాడుకోవటం మామూలు కాదు. దాన్ని క్షేమంగా ఉంచటానికి గోవిందశెట్టి ఒక ఆలోచన చేశాడు. ఆ ధనమంతా రెండు లంకె బిందెల నిండా పోసి అర్ధరాత్రి వేళ ఆ బిందెలను తీసుకుపోయి ఊరి బయట ఉండే దెయ్యాల మర్రి కింద పాతిపెట్టాడు. ఆ మర్రి చెట్టు మీద దెయ్యాలుంటాయన్న నమ్మకం మూలాన రాత్రివేళ ఆ ఛాయలకు ఎవ్వరూ వెళ్లరు. తన డబ్బును రక్షించుకోవటం కోసం గోవిందశెట్టి పిశాచాల భయాన్ని దూరంగా ఉంచటమే కాక తానే ఒక పిశాచం పాత్ర ధరించాడు. ఎందుకంటే తాను పాతిపెట్టిన ధనానికి రాత్రిపూట తానే కాపలా కాయాలి. అందుకోసం గోవిందశెట్టి చీకటి పడినాక ఎవరూ చూడకుండా నిలువునా తెల్లబట్టలు ధరించి పిశాచి వేషం వేసుకుని కాళ్లకు గజ్జెలు కట్టుకుని వింత వింత ధ్వనులు చేస్తూ మర్రి చెట్టు నీడలో మసిలేవాడు. రాత్రి అంతా అలా తిరిగి అతను తెల్లవారుజామున ఇల్లు చేరుకునేవాడు. మర్రి చెట్టు కింద దెయ్యంలాంటిది తారట్లాడుతున్నట్టు పుకారు పుట్టింది. తన తండ్రి పిశాచమై మర్రి చెట్టును ఆశ్రయించినట్టు గోవిందశెట్టి ఊరంతా ప్రచారం చేశాడు. అంతవరదాకా మర్రి చెట్టు మీద పిశాచాలుంటున్నాయన్న పుకారే తప్ప ఇప్పుడు పిశాచాన్ని స్వయంగా చూసిన వాళ్ళున్నారు. మంగయ్య శెట్టి పిశాచమై మర్రి చెట్టును ఆశ్రయించాడన్న నమ్మకం ఊరందరికీ కలిగింది. ఈ కారణంగా చీకటి పడితే ఇల్లు దాటి బయటకు రావటానికి అందరూ భయపడుతున్నారు. మర్రి చెట్టు ప్రాంతాల పిశాచం ఉన్నట్టు చూసినవారు కొందరికి జ్వరాలు వచ్చాయి. మంగయ్య శెట్టి పిశాచం గురించి గోరంతలు కొండంతలుగా ఊళ్ళో చెప్పుకోసాగారు. ఊరి పరిస్థితి మారిపోయింది. పనులు పాడు అయ్యాయి. పొలాలకు రాత్రిపూట కాపలా లేదు. పొరుగుళ్ల దొంగలు పంటలు యథేచ్ఛగా దోచుకుపోసాగారు. ఊళ్ళో ఏ మనిషికి కానీ గొడ్డుకు కానీ జబ్బు చేసినా చావు సంప్రాప్తమైనా అది పిశాచం పనేనని అందరూ నమ్మారు. గ్రామ జీవితం అస్తవ్యస్తమైంది. గ్రామంలో దరిద్రం తాండవించటం కూడా గోవిందశెట్టికే లాభించింది. తన వద్ద ఉన్న సరుకు హెచ్చుధరలకు అమ్మి అతను మరింత లాభాలు చేసుకోనారంభించాడు. అతను గ్రామస్తుల మీద కనికరించి తన పిశాచం వేషం మానుకోక ఆవేశంతో కాపలా కాస్తూనే ఉన్నాడు.
ఈ స్థితిలో చిన్నడు తన కుక్కతో సహా ఆ గ్రామం చేరాడు. ఊరిలో అడుగు పెడుతూనే అతను మంగయ్యశెట్టి పిశాచం గురించి, దాని మూలాన గ్రామానికి పట్టిన పీడ గురించి విన్నాడు. అతనికి చాలా బాధ కలిగింది. జనానికి పిశాచాల భయం లేకుండా చేస్తే తప్ప వారి జీవితాలు బాగుపడవు. తాను ఆ పనికి పూనుకునే ముందు మంగయ్యశెట్టి పిశాచాన్ని ఒకసారి చూడాలనుకున్నాడు. అప్పుడు కానీ దాన్ని గురించి ఏదో ఒకటి చేయటం సాధ్యం కాదు. ఆ రాత్రి అతను నిర్జనంగా ఉన్న దెయ్యాల మర్రిని చేరి దానిమీద ఎక్కి కూర్చున్నాడు. అర్ధరాత్రి అయ్యేసరికి గోవిందశెట్టి చెట్టు కింద నుండి రావటము, పిశాచి వేషం వేసుకోవటము, చెట్టు నీడలో తారట్లాడటము చిన్నడికి కనిపించింది. ఎవరో మంగయ్యశెట్టి పిశాచంలా నటిస్తూ ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారు. ఎందుకు? ఇందులో ఆ మనిషి స్వార్థం ఏదో ఉండాలి. తన స్వార్థం కోసం ప్రజలను నానాక్షోభలకు గురిచేస్తున్న ఈ కిరాతకుణ్ణి తప్పకుండా ప్రజలకు ఇచ్చాలి. అప్పుడు కానీ వాళ్లకు పిశాచం భయం పోదు. తెల్లవారుజామున గోవిందశెట్టి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు చిన్నడు అతని వెనకగా వచ్చి ఆ ఇల్లు గలవాణ్ణి గురించి వాకబు చేశాడు. గోవిందశెట్టి మంగయ్యశెట్టి కొడుకేనని, మంగయ్యశెట్టి అంతులేని డబ్బు సంపాదించి చచ్చాడని, అతను ఇప్పుడు పిశాచం అయ్యాడని ఊరివాళ్లు చిన్నడికి తెలిపారు. తన తండ్రి పిశాచం అయ్యాడని ప్రచారం చేసి ఆ వేషంతో తాను ప్రజలను హడలకొట్టటంలో గోవిందశెట్టి అభిప్రాయం ఏమై ఉంటుందని చిన్నడు తీవ్రంగా ఆలోచించాడు. తన ఇంట్లో ఉన్న ధనపు రాసులను దొంగలు దోచుకుపోతారన్న భయం లేకుండా గోవిందశెట్టి రాత్రివేళ మర్రి చెట్టు కింద కాపలా కాయటానికి బలమైన కారణం ఏదో ఉండాలి. ఆ రోజు కనుచీకటి వేళ చిన్నడు గడ్డాలు మీసాలు పెట్టుకుని గోవిందశెట్టి ఇంటికి వెళ్ళి మంగయ్యశెట్టి, మంగయ్యశెట్టి అని కేకపెట్టాడు. గోవిందశెట్టి తలుపు తీసి చిన్నడిని ఒక క్షణం తెరపారా చూసి, ఏం కావాలి, నువ్వెవరు అని అడిగాడు. నేను జోగిందర్ కొడుకును, మంగయ్యశెట్టి కావాలి అన్నాడు చిన్నడు కుర్చీ మీద కూర్చుంటూ. చిన్నడి చొరవకు గోవిందశెట్టి విస్తుపోయి, ఆయన మా నాన్నగారు, ఆయన పోయి చాలా రోజులైంది, ఆయనతో ఏం పని అన్నాడు. చిన్నడు కొద్దిగా విచారం ముఖం పెట్టి, మా నాన్నగారికి మీ నాన్నగారు 1,00,000 వరహాలు బాకీ ఉన్నారు, వాటి కోసమే వచ్చాను. ఆ డబ్బు ఇచ్చి నన్ను తొందరగా పంపించే ఏర్పాటు చూడు అన్నాడు. గోవిందశెట్టి ఉలిక్కిపడి, ఆ ఏమిటి, మా నాన్నగారు మీ నాన్నగారికి 1,00,000 వరహాలు బాకీ ఉన్నాడా? ఆ డబ్బు నీకు నేను ఇయ్యాలా? బాగుంది, ఉండటానికి ఈ ఇల్లు తప్ప నా దగ్గర చిల్లిగవ్వలేదు, కావలిస్తే చూసుకో, నా బతుకు వెళ్ళమారటమే అంతంత మాత్రంగా ఉంది అంటూ చిన్నడికి ఇంట్లో ఉన్న ప్రతి పెట్టె ఎనపెట్టెతో సహా చూపించాడు. అంతా చూసిన మీదట చిన్నడికి సంగతేమిటో పూర్తిగా అర్థమైపోయింది.
గోవిందశెట్టి తనకు ఉన్నదంతా దెయ్యాల మర్రి సమీపంలో దాచి రాత్రిపూట పిశాచి వేషం వేసి అక్కడ కాపలా కాస్తున్నాడు. అటు కేసి ఎవరూ రాకుండా కూడా చూసుకుంటున్నాడు. ఈ సంగతి గ్రహించిన చిన్నడు, చూడు గోవిందశెట్టి, బాకీ అన్న తర్వాత బాకీయే. నీ ఇల్లు అది అమ్మేసి అయినా మా నాన్న బాకీ తీర్చటం మంచిది. మా నాన్న సంగతి నీకు తెలీదు అని బెదిరించాడు. గోవిందశెట్టి మండిపడి, ఇంకోసారి ఆ మాట అన్నావంటే నీ ప్రాణాలు దక్కవు. మా నాన్న ప్రస్తుతం పిశాచమై తిరుగుతున్నాడు. మంగయ్య శెట్టి పిశాచం పేరు చెబితే ఈ ప్రాంతంలో కప్పలు కూడా నీళ్లు తాగవు. మీ జోగిందర్ ఏం చేయగలడు అన్నాడు. చిన్నడు పకపకా నవ్వి, అదా నీ ధైర్యం? మా నాన్న కూడా చచ్చి పిశాచమై మా ప్రాంతాల విలయతాండవం చేస్తున్నాడు. పిశాచి అయినాక తనకు రావలసిన బాకీలన్నీ ఒక్కొక్కటే వసూలు చేస్తున్నాడు. మొండికెత్తిన వాళ్ల చేత నెత్తురు కక్కిస్తున్నాడు. ఆయన మీ నాన్న మీదకు విరుచుకుపడతాడనే భయంతో బాకీ వసూలుకు నేను స్వయంగా బయలుదేరి వచ్చాను. నన్ను ఉత్త చేతులతో వెనక్కు పంపావో నీ ప్రాణానికి నేను పూచీ పడను. నువ్వు డబ్బు లేదని నన్ను మోసగించగలవు, కానీ డబ్బు ఎక్కడ ఉన్నది పిశాచానికి తెలియదా? ఆ సంగతి నీకు తెలియదా? వెళ్ళి వస్తా అంటూ బయటపడ్డాడు. గోవిందశెట్టికి మతిపోయినట్టయింది. పిశాచంగా నటిస్తూ మనుషులను హడలిగొట్టవచ్చు, కానీ నిజంగా పిశాచం వెంట పడితే తన గతి ఏంకాను? అయినా ఆ రాత్రి గోవిందశెట్టి మర్రి చెట్టు కిందకి వెళ్ళి పిశాచం వేషం వేశాడు. కానీ కాళ్ళు వణుకుతున్నాయి. జోగిందర్ పిశాచం తన డబ్బు కోసం రావచ్చు. ఈ నిర్జన ప్రదేశంలో పిశాచాన్ని ఎదుర్కొనే కన్నా తన డబ్బు తన ఇంటికే తీసుకుపోవటం మేలు. ఊరి మధ్య పిశాచాల భయం తక్కువ. పిశాచాల భయం కన్నా దొంగల భయం కూడా తక్కువే. గోవిందశెట్టి తాను ధనం పాతిపెట్టిన చోట తవ్వి లంకి బిందెలు పైకి తీశాడు. అంతలో చెట్టు మీద నుంచి చిన్నడు గోవిందశెట్టి ముందు దూకాడు. గోవిందశెట్టి భయంతో కెవ్వున అరిచాడు. చిన్నడు అతన్ని పట్టుకుని మర్రి చెట్టుకేసి కట్టేసి అతనికి తన కుక్క కాపలా పెట్టి ఊళ్ళో వెళ్ళి, మంగయ్య శెట్టి పిశాచాన్ని చూపిస్తాను రండి అని జనాన్ని పిలుచుకొచ్చాడు. వాళ్ళు గోవిందశెట్టిని గుర్తించి నివ్వెరపోయారు. చచ్చిపోయిన మంగయ్య శెట్టి ఎన్నో అక్రమాలు చేసి ఇంత డబ్బు సంపాదించి ఉంటాడని ఊళ్ళో ఎవరూ ఊహించి ఉండరు. ఆ సంగతి గ్రామస్తులకు తెలియకుండా ఉండగలందులకు ఈ గోవిందశెట్టి తన తండ్రి సంపాదన అంతా లంకెబిందెలలో పెట్టి ఇక్కడ దాచి తన తండ్రి పిశాచం అయినట్టు మిమ్మల్ని నమ్మించి వీటికి రాత్రివేళ కాపలా కాస్తున్నాడు. ఇందులో ఊళ్ళో వాళ్ళు పోగొట్టుకున్న దొంగ సొత్తు ఎంత ఉన్నదో మీరే నిర్ణయించుకుని ఎవరిది వారికి తిరిగి ఇచ్చేయండి. మీరు దయ్యాలు పిశాచాలు అని భయపడినంత కాలము మిమ్మల్ని ఎవరు పడితే వాళ్ళు తేలికగా మోసం చేయగలరు. మీ బతుకులు బండలైపోతాయి అన్నాడు చిన్నడు. చిన్నడు గోవిందశెట్టిని లంకెబిందెలను గ్రామాధికారికి అప్పచెప్పి తాను కుక్కతో సహా బయలుదేరి వెళ్ళిపోయాడు.